పత్రి వేసిన మీ అవ్వకు నేను బాబనేశం మీద ఉన్నా.
మామ ఏర్పాటు చేస్తాను నిన్ను. మామ పిసలు ఏర్పాటు
ఇస్తుంది కలకుంట పిచ్చి నచ్చింది ఎక్కువ.
అంతవా
అది ఏర్పాటు చేయాలి. నీ మగడే ఇస్తారా, నేను కూడా ఇస్తా బిడ్డ పొలం పూజలు కట్టమన్నా.
చేయాలి. అది 6 నిమిషాలే
లొల్లి ఎక్కువ ఇక్కడ పూజలు కట్టే మీ అవ్వడే.
అది చేస్తాను.
ఆగే పోదు
మంచిగుందే మంచిగుందే తిన్నదేమని.
ఆరే పూజలు కడుతుందాట. ఆడళ్ళకు పిల్లల మీద ప్రేమ ఉంటుంది.
ఎట్లుంటది?
మీ అవ్వ ఏమనుకున్నది? నా మగడిచ్చే పోరగలను అలాగ గంట, ఈ బాపాలోడిచ్చే పిల్లలు అలాగ గంట, కోళ్ళలే కోలే అలా కలుపుకొని తిరుగుతా అని చెప్పి పూజలు కడుతుంది.
ఏమనుకున్నది? అయ్యో
మీ అవ్వకు బిడ్డలు ఇద్దామంటే బిడ్డ లేకపోయా, అదసరి బిడ్డ లేకపోయే నిన్ను పిలిచిన మీ అవ్వ రాకముందుకే యాపకాయంత లింగమే నా చేతిలో ఉన్నావనుకో, మీ అవ్వ గర్భం చెప్తా, నువ్వు పొడవారు నా బిడ్డ నా బిడ్డ.
ఎందుకు ఎందుకు? నా బిడ్డ నాయనా, నా బిడ్డ, నా బిడ్డ,
మీ అవ్వ రాకముందుకే యాపకాయంత లింగమే చేతిలో
ఓ నేను ఓను నేను అయితే నన్ను పటమార్చి మా తల్లి గర్భంలో మరి ఏస్తావా?
వేస్తా.
నేను పోవన్నా? అప్పో నేను పోను, నేను పోనే.
నీకేం కావాలి? నీకేం కావాలి?
ఏదంటే ఇస్తావా?
ఏదంటే తలంగా కావాలి కావాలి.
అదు నాకు లంగలద్దు, గౌన్లద్దు, ఏమద్దు, అంతకన్నా చిన్నది ఇస్తావా?
నీకేదంటది? బంగారం కావాలా? మరి ఏం కావాలి? కోరుకో కోరుకో, ఏదంటే ఇస్తా. అవసరం అనుకుంటే ఉప్పరు పల్లి సగం అమ్మి పెడతా పోతే బొంతల కట కట్ట కిట కిట.
ఏమైనా 30 రూపాయలు ఏమి చిన్నదా పెద్దదా అంటున్నా.
ఏదో ఒక్కరోజు మనది ఈ పీటలు పెట్టే పీటలు దిగితే మనం నోటి ఎక్కడ బిడ్డ కోనే అన్న కొడుకే ఉండడు.
ఎంత పెట్టు ఈ పీటలు దిగితే? అంతేనా?
పీటల మీద ఉన్నప్పుడు నీ ఊపుడు నా ఊపుడు, పీటలు దిగినాక జోపుడే ఉంటుంది.
నాయనా వింటావు వింటావు నాయనో, ఏమిటే నా బిడ్డ పడమారి నా బిడ్డ చూడమ్మ మీ తల్లి పూజలు కడుతుందంటే నాయనా. నీకు వరాలు కావాలా, ముత్యాలు కావాలా, ఎండి కావాలా, బంగారం కావాలా బిడ్డ, ఏదంటే ఇంతగాని పడమారి యాపకాయలింగాను అమ్మంటున్నావా? నేను కోరుకునే నువ్విస్తాను కాబట్టి అడుగుతున్నా.
ఇస్తా కోరుకో కోరుకో కోరుకో.
అడగనా? కోరుకున్నా? అడిగాను అడిగాను రామ రమణ, అడిగాను అడిగాను రామ రమణ, నాకు ఒకటే కోరిక రామ రమణ, ఒకటే కోరిక రామ రమణ, నేను ఒకటి అడిగేదా రామ రమణ, నీ ఎడమా సంగాకు రామ రమణ, ఎందు బయట బయట చూడ రామ ఎడమ సగకుంది ఎండు బట్టే పైడి జోలే, కుడి సగకుంది పందు బట్టే పైడి జోలే. రెండు జోలాలు రామ రామ నాకన్నా కావాలి రామ రామ. ఎడమ సగేషు ఎందు బట్టి పడి జోలే, కుడి సగేషు పందు బట్టే పడి జోలే, రెండు జోలు నాకు ఇస్తే పటమారి మా తల్లి గర్భం లోపలికి పోతా, లేకపోతే మన మీద పోతా.
ఆగు ఆగు, పోకవ్వా పోకవ్వా.
పోతా. అంటే నా పేరు పోకోనా?
పోకు
పోకంటున్నావు.
గట్లంటున్నా. అయితే ఎండి జోలే పగుడు జోలే పొట మారుతావు, లేకపోతే మన మీద ఊరుతావా?
కోడినే కోడేనా?
బిడ్డ, ఈ జోలను ఏం చేసుకుంటావు?
ఏంటిది? అగో నువ్వేం చేసుకుంటున్నావు?
నేను ఆకున్నా కంటే పోరి మూతున్నాక తక్కువ
అగో వచ్చిన నెలకెళ్ళి మరి.
అంతే.
మరి
తల్లికి బొల్లుంటే పిల్లకు సుక్కు ఉంటుందా?
అరే వచ్చిన నెలకెళ్ళు మరియా నువ్వు తాడబెట్ట.
అంతే. ఈ ఎండి జోలే పౌడి జోలే కావాలి.
ఆ రెండు జోళ్ళు ఇచ్చావంటే మా తల్లి గర్భంలో మన యాపకాంత లింగమై పుడతా, లేకపోతే మన మీద పుడతా.
నువ్వు గట్టిగా మాట్లాడక, మీ అమ్మాడ పూజలు కడుతుంది, మీ అమ్మాడ పూజలు కడుతుంది.
పోనా మరి అది మరి బాబు లేవనా ఇప్పుడు ఏమన్నా అంటేనా?
ఆగు, లొల్లిపెట్ట లొల్లి పెట్ట. బిడ్డ, ఈ జోలల సంగతి నీకు తెలియదు. ఎండి జోలే పౌడు జోలే. ఇంతమంది ఎవరు ముంగడ కూర్చున్నారు, ఊరాల ఊరు కూర్చున్నారు చూడు ఎంతమంది ఉర్రు. ఈ జోలు అత్తరు ఆడ డీజే పెట్టినాక వాళ్ళు ఎప్పుడు వచ్చేది రాజు రాకపోతే వాళ్ళతో మనకేం పట్టలేదు, ఊళ్ళతో మనకేం పట్టే, ఇడులతో లెక్క.
అదే అదే.
ఎండి జోలే పౌడి జోలు అంటే నవ్వలాల బగ్గ గుర్తు పెట్టుకుని మొగళ్ళతో తెలియదు సంబంధం లేదు. కానీ ఇంటి ముంగడి బుచ్చగాడు వస్తాడు, గనగన గంట కొట్టుకుంటా అవ్వా భవతి భిక్షాందేయి అని చెప్పి జోల పడతాడు. ఇంటి ముంగడికి బుచ్చగాడు వచ్చినప్పుడు బగ్గ గుర్తు పెట్టుకోండి, నోటితోటి లేదు పోరా అనద్దు, చెయ్యితోటి లేదన్న పర్వాలేదు. చెయ్యితోటి లేదవునంటే గింత పెట్టే చాల, గింత పెట్టన్నా జాగడోలన్నట. శంకరునికి బుచ్చం అంటే ఇష్టం. తిరుపము అంటారు, తిరుపం అంటే బుచ్చం.
భిక్షం.
కోట్ల శ్రీమంతం ఉన్నా కానీ శంకరునికి బుచ్చంతో తింటేనే బుక్కడ అరుగుతుందట. భగవంతుడు ఇంటి ముంగడికి ఏ రూపంతో వచ్చేది తెలియదు. గంగెద్దుల అవతారం మీద ఎత్తడా, అచ్చగాడే ఎత్తడా, పుచ్చగాడే ఎత్తడా, భగవంతుడే ఎత్తడా, కోయోడే ఎత్తడా, ఏ రూపంలో వచ్చేది ఎవరికి తెలియదు. కానీ సత్యవంతులైన వాళ్ళకి కనిపిస్తుంది. బుచ్చగాడి ఇంటికత్త బగ్గ గుర్తు పెట్టుకోండి. ఒకవేళ సాక్షాత్ దేవుడి ఇంటికి వచ్చినా మనలెక్కుల కాళ్ళు కింద ఆని ఆని ఆనన్నట్టుంటే అట. మనలెక్కుల కంటి రెప్పలు కొట్టుకోవు, కంటి రెప్పలు చూసినట్టే ఉంటాయట. అందుకోసం మన బుచ్చగాడి ఇంటికి వచ్చినప్పుడు నోటితో లేదు పోరా అనద్దు, పక్క పొంటికి బుచ్చగాడు వచ్చిందని చెప్పి ముందుగా దర్వాజా పెట్టుకుని సందులోకి వెళ్ళి చూడద్దు.
బిడ్డ నేను ఎవరింటి ముంగడిపై పుచ్చము యొక్క జోల జాప్తను తెలిసిన తల్లి నా ఓడి లోపల పుచ్చం వేసిన్నాడు. శారడు బియ్యం ఎత్తులు నా జోలల పట్టినాడు బిడ్డ. వాళ్ళకు సముద్రం బట్టి అన్నం పుడుతుందాట నా బిడ్డ. అందుకోసం ఈ జోలలు వేసుకొని తిరుగుతలేను. ఇక నువ్వు జోలలు అడిగినావు, నువ్వు అడిగింది ఎక్కువనా, నేను ఇచ్చేది ఎక్కువనా?
అవ్వ చూస్తుంది మరి.
నా పెళ్ళ వచ్చి ఏది బిడ్డ అంటే ఇయ్యాలే. ఇక పట్టుపట్టు నా బిడ్డ రామ రామ, ఇక ఎడమ బంది రామ రామ, ఇక కూడి బంది రామ రామ, ఇక పౌడి జోలలో రామ రామ, ఇక ఎడమ బంది రామ రామ, ఇక ఎండి జోలలో రామ రామ, ఇక నూరు కట్టినా బిడ్డ, ఇక జోలలు ఇచ్చిన నా బిడ్డ,
జోలలు ఇచ్చిన నా బిడ్డ.
ఎండి జోలలు ఇచ్చిన పౌడి జోలలు ఇచ్చిన మనకు మూడు ఊళ్ళు ఉంటాయి ఈడ. ఇస్సానగర్, ఉప్పరపల్లి, నస్కల్. ఇక మూడు నడుపులు తిరుగు బతుకో.
లే లే, లే. ఇంకున్నాయి కోరుకున్నాయి.
నువ్వు అడిగినా ఇచ్చిన.
ఇంకున్నాయి, ఇంకున్నాయి అని చెప్పిండా?
మళ్ళీ ఏం కోరుతాడు దీని కోరుకో.
నాయనా నాయనా, ఎడమ సంగ చేతిలో వెన్ను బట్టి పడి ఓలే, కుడి సంగ చేతిలో మంది బట్టి పడి జోడు, రెండు జోడు ఇచ్చినాము నాయనా.
మళ్ళేం కావాలి, మళ్ళేం కావాలి, మళ్ళేం కావాలి కోరుకో.
ఇంకొకటి ఉన్నది, ఇంకొకటి ఉన్నది. అరే అడిగాను అడిగాను రామ రామల్లా, ఏ అడిగాను అడిగాను రామ రామల్లా, నీ కట్టుకున్న పట్టాలు రామ రామల్లా, ఆయా పట్టాలు నాకు ఈ రామ రామల్లా, నీ చేతిలో ఉన్నది రామ రామల్లా, నీ చేతిలో ఉన్నది రామ రామల్లా, గంట గలసూలం రామ రామల్లా, అరే గంట గలసూలం రామ రామల్లా, అయ్య నువ్వు నాకు ఇయ్యాలి రామ రామల్లా, ఓరే డౌరు కవియ్యాలి రామ రామల్లా, అయ్య డౌరు కవియ్యాలి రామ రామల్లా. నాయనా కట్టుకున్న బట్టలు నాకు కావాలి, నీ చేతి లోపల ఉన్న గంట గలసూలం డౌరు కవి కావాలి. అట్లయితేనే పటమారి మా తల్లి గర్భం లోపల ఉడతా. ఒకవేళ కాదు లేదంటే పోయి మందరి కురుస్తా.
ఆగు ఆగురా, వాళ్ళు అంజ కొడుతున్నారు, ఏం కొడుతుంది?
అగా అగా అగా
ఆగు బిడ్డ, ఆగు. ఎగిరిత పడకు, అగిరిత తెలుస్తుంది. ఇక పటాకులు వెళ్ళినట్టే నా పలుకులు పలుకుతే అయితే గంట గణసురం నా పులి చర్మం కావాలంటే
లేకపోతే కట్టుకున్న పులి చర్మము చేతిలో ఉన్న డమరుకము గంట గలసూలం ఎత్తివంటే పటమారి మా తల్లి గర్భం లోపల ఉడతా. కాదు లేనటువంటి గొర్రెల పని కురుకుడే.
ఆగు బిడ్డో, నా బిడ్డో, నా బిడ్డ ఏమైంది వారు? నా బిడ్డ నువ్వు నయాన్ని ఉనయాన్ని ఉడయికి తట్టే ఉన్నావు బిడ్డ. నీ గురము కుడిసికాడ కూసున్న ముసలోడు గురం ఒక్కటే ఉన్నది బిడ్డ. అయితే గంట గణసునం కావాలి, నా పులి చర్మం కావాలనుకున్నావు.
అవునవును.
ఏడు గంటలు
అయ్యో ఏదో కూడా
బిడ్డ. ఎట్లా చెయ్యాలి? ఏదన్నా ఉపాయం చేసి ఇవ్వకపోతే నా బిడ్డ పొడమనతట్లేదని చెప్పి నా బిడ్డ అయ్యో బిడ్డలు, అయ్యో బిడ్డలు,
ఇక దాయి దాయి బిడ్డరా, ఇక దాయగల్ల బిడ్డరా, ఇక
గణసూలం ఇచ్చిన, నీకు గంటలు ఇచ్చిన, బొంబము శంకులు నీ చేతుల పెట్టిన, కూలి చర్మంబు నీ చేతిలో పెట్టిన, ఇవి కోల్పోయిన బిడ్డ. ఇక కోరింది ఇచ్చిన నా పొడవారు కన్న బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ. ఇవన్నీ పట్టుకుంటే నువ్వు శ్రీ త్రిదండి రామాజ రామాజ ఆచార్యులు వాళ్ళు ఎక్కడున్నావు బిడ్డ. ఇట్లా బొట్లు గిట్ల పెట్టుకుంటూ అంటే సరిపోయి బిడ్డ. ఏడు పేరు నీకు బిడ్డ వేస్తదే బిడ్డ. శ్రీ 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 త్రిదండి రామాజ శాస్త్రం లెక్క శర్మ లెక్క ఉండవు బిడ్డ. నువ్వు అన్నట్టు జోలలు ఇచ్చిన, ఎండు జోల పౌడి జోలు ఇచ్చిన, గంట గణసూలం ఇచ్చిన, నా బొంబం శంకులు ఇచ్చిన, నా పులి చర్మం ఇచ్చిన.
ఏంది పట్టమారు పట్టున్నావు నాయనా?
అంతే నువ్వు అడిగిన నేను తీసి నీ చేతిలో పెట్టినా.
కానీ ఇంకొకటి ఉన్నది నాయనా, నాయనా ఇంకొకటి ఉన్నది నాయనా.
ఆ గద కొండపురం కండక్టర్ టికెట్ పెట్టినట్టుంది నీ సాక్షి. ఆయన కొండపురం పైన టికెట్ పెట్టినట్టుంది మీరు ముచ్చట.
నాయనా చేరు అడిగేది అడిగారు రామా రామన్నా, ఓరి అడిగాడు అడిగారు రామా రామన్నా. ఇంకొకటి ఉన్నది రామా రామన్నా, నీ నెత్తి లోపల రామా రామన్న, నెత్తి లోపల అరే పల్లా జడాలు రామా రామన్నా, అరే నువ్వు అయ్యావు రామా రామన్నా.
నీ ఒక్క
నాయనా నీకు నెత్తి మీద ఉండే పళ్ళ జడలు నారా ఏనాడు కోడి మీద పళ్ళ జడలు నాకు కావాలి. మరి ఎట్లా కాకుండా రామా రామన్నా, నీకచ్చే మంత్రాలు రామా రామన్నా, నాకన్న దారవోయి రామా రామన్నా.
వచ్చిన ఎవరా సరిపోయి
నానా నీకచ్చే యంత్రాలు మంత్రాలు నాయన నాకు రావాలి నాయన. నీకు వచ్చే యంత్రాలు మంత్రాలు మరి నాకన్నా కావాలి రామా రామన్నా.
మీ బావ
నాకు యంత్రాలు మంత్రాలు రామా రామన్నా. నీ నెత్తిలో ఉన్న పళ్ళ జడలు, ఆ పళ్ళ జడలు నాకు కావాలి. నీకు వచ్చే మంత్రాలు నాకు రావాలి. నీకు వచ్చే మంత్రాలు నాకు దారబోతులంటే ఉంటా, లేకపోతే మంది మీద కూర్చో.
ఉంటా.
ఆగు.
ఆగు.
ఏంది?
అగో
ఎట్లా వచ్చినా కడపలకు
కడపలకు కాదు కడుపులకు అనాలి.
అక్క ఉన్నాయన్నీ ఊడవీక తట్టే ఉన్నాయి మొత్తం. ఒక్కటి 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 అడుక్కుంటా. అయితే నా పల్లె జడలు కావాలి, నాకొచ్చే మంత్రాలు యంత్రాలు మొత్తం నీకు కావాలి.
నీకు కావాలి పనమార్త.
అట్లయితే పొడమాడతావు.
ఏంటిది అలా పూజలు కడుతుంది మా తల్లి పార్వతి.
నువ్వు లెక్క పెట్టకే మీ అవ్వకి నచ్చకాలి పెడుతూ ఇట్ట త్యాగు అన్న ఆగు బిడ్డ, ఆగే ఆగు.
అగో మతే నువ్వు
అనుకున్న వారత్తే నా బిడ్డ నా బిడ్డ అనే అన్ని కూడా వీక తట్టే ఉన్నది బిడ్డ. నా పళ్ళ జడలు కావాలి, నాకుండే జడలు నిజముల్లా.
కావాలి.
కొంతమంది ఆడళ్ళకు బుద్ధిగా లెంటుకలు భుజాలు దాటే కానీ పొద్దుకు 3 సార్లు చూస్తారు పొద్దు. వాళ్ళెంటుకలు కొండవే దాసరోళ్ళ టిఫిన్లకెయ్యా వాళ్ళ బుగ్గలకెయ్యా. మా ఊరు ఉంది కట్టుక నడుసోగా. ఇక నా లెక్కలు ఉన్నాయి దాని ఎంటుకలు కానీ ఓ దాని ఈసున్న వాళ్ళు వాళ్ళ ఈర్పులు బట్టి పొద్దుకు 3 సార్లు ఇస్తుంది, 4 సార్లు చూస్తుంది. ఈ ఎంటుకలు అయితేనే ఈ జడలు అయితేనే పడమాడతారు బిడ్డ.
పడవార్త లేకపోతే
ఆడళ్ళకి ఎంటుకల మీద బాగా ఇష్టం ఉంటుంది. అయితే జడలు కావాలి.
పళ్ళ జడలు కావాలా? పళ్ళ జడలు నాకు ఇచ్చిపడి మా తల్లి గర్భంలో పుడతా. నీకు వచ్చే మంత్రాలు నాకు రావాలి, నీకు వచ్చే యంత్రాలు మాత్రం నాకు దారపోతే మా తల్లి గర్భం లోపల పుడతా. లేదంటే ఉత్సవాన్ని గొల్ల మందిలో పుడితే నాకు ఉత్సవని.
ఆగు బిడ్డ, పండుకున్న గాడిద నేర్తాను తెచ్చుకున్నట్టు అయిందండి. దాంతో ఆ బాధ, నీతోటి ఈ బాధ. ఎట్లా చేయాలి నా బిడ్డ? ఇక తప్పకుండా ఇస్తా. మీ అవ్వచ్చి ఇక్కడ పూజ కడుతుంది. మొగడంటే తెలియదు, బాపనోడు అనుకున్నది. బలమంటే ఎవరిని ఇయ్యాలని శంకరుడు. నా బిడ్డ ఇక అరిచేయి పెట్టు బిడ్డ, నాకున్న ఎంటికలు నా లెక్కలు నీకు కావాలి బిడ్డ.
నా
మళ్ళా జడలు కాంతి గిట్ట ఎంటికలుంటే మగడానికి ఖర్చు కూడా ఉండదు. అదే ఏం కూడా ఖర్చు ఉండదు, ఏడు అల్లు ఉండదు. మరి ఏం చెప్తావు? ఇక పట్టుకోయరా బిడ్డ అని చెప్పి
వీరకుమారాజా
ఏడు 14 విద్యలు కూడా బిడ్డ కూడా ఇట్ట ఉన్నాడు. 1,000 పళ్ళ జడలు బిడ్డ కూడా రాజా రాజాము ఇక బిడ్డ కూడా రోజా రావచ్చాడు. నా పొడు కన్న బిడ్డ నా బిడ్డ, ఇక నువ్వు ఓడినట్టు బిడ్డ నా బిడ్డ, నా బిడ్డ నాకు వచ్చిన మంత్రాలు బిడ్డ, యంత్రాలు బిడ్డ, నీకు ఇచ్చిన బిడ్డ 1,000 పళ్ళ జడలు అడిగిన బిడ్డ, పళ్ళ జడలు ఇచ్చింది నా బిడ్డ. ఇక పొడవ కన్న బిడ్డ నా బిడ్డ. బిడ్డ, నువ్వు అడిగినట్టు ఇక మొత్తం నేను అన్ని తీసి నీ చేతిలో పెట్టినా. ఇక పొట్టమారు బిడ్డ.
నాయనా అన్ని వరబడ మారు నాయనా, అన్ని ఇచ్చినావు కానీ ఇంకొకటి ఉన్నది కాదురా నాయనా. ఇది ఒకటి లాస్ట్ ఒకటే.
ఇక లాస్ట్లో అంటే జర గట్టిగానే ఉండే ఫస్ట్.
ఇది
ఇంకేముంది? ఉన్నాయని తీసుకుంటే నా దగ్గర ఏమున్నాయి ఇంకా?
ఒకటే ఏమడగా అడగంటున్నా నాయనా.
ఏంటిది? ఏం కావాలి చెప్పు.
కోరుకోయ నా బిడ్డ కోరుకోయ, లాస్ట్ కోరిక వరకల్లా ఆ బిడ్డ చూడనమ్మ నాయనా, నేను కోరుకుంటున్నా అని ఓరి అడిగాను అడిగాను రామ రామ రామ, ఓరి అడిగాను అడిగాను రామ రామ, ఓరి ఒకటే కోరిక రామ రామ, ఈ మూడు గుడ్ల రామ రామన్న, నీ మూడు గుడ్లల్ల రామ రామన్న, నాకు నడుము గుడ్డు కావాలి రామ రామన్న, నీ నడుము గుడ్డు కావాలి రామ రామన్న, నీ మూడు గుడ్డలకి నాకు నడుము గుడ్డు కావాలి,
నా బిడ్డ మూడు,
నీ మూడు గుడ్డలకి నడుము గుడ్డు కావాలి.
నా బిడ్డ మూడు గుడ్ల నడుము గుడ్డ అంటున్నావు బిడ్డ. నువ్వు ఏ గుడ్డ అడుగుతున్నావో బిడ్డ, ఆ గుడ్డు సీ గుడ్డు కాదు బిడ్డో బిడ్డ.
ఏ మనిషి అరీత గుణ బుద్ధ మూడు గుడ్లని అనుమానం వస్తుందా? ఇనికి
మూడు గుడ్లంటే గుడ్డ అడుగుతున్నావు బిడ్డ.
నాయనా కన్ను నాయన, ఎండు కన్ను, కుడి కన్ను, బంగారు కన్ను, నీ నొట్టుకున్న చిత్ర కన్ను, నువ్వు నాకు మూడు కళ్ళకి వెళ్ళి నాయన నొట్ట చిత్ర కన్ను కావాలా అని నాకు మూడు గుడ్డు ఇవ్వమని అడుగుతున్నా కాదు కనుక అబద్ధం చేసుకోకురా నాయన సంగమయ్యో. అవును ఆయన, అందరికి రెండు నీకు మూడు లేవా? అందరికి రెండు నీకు మూడు.